హాయ్. సో టుడే మనకు వారెన్ హేస్టింగ్ గురించి మా. ఈయన 1773-85 మధ్య వర్క్ చేశాడు మా. ఈయన మొదటి బెంగాల్ గవర్నర్గా పనిచేశాడు మా. బ్రిటిష్ సామ్రాజ్యానికి పునాది వేసింది ఎవరంటే వారెన్ హేస్టింగ్. ఓకే, దస్తక్ విధానంను రద్దు చేశాడు ఈయన. దస్తక్ విధానంను రద్దు చేశాడు. బెంగాల్లో ద్వంద్వ ప్రభుత్వంను రద్దు చేశాడు. బెంగాల్లో ద్వంద్వ ప్రభుత్వం రద్దు చేశాడు. ఈయన యొక్క బిరుదు వచ్చేసి ప్రభువు, ప్రభువు అనేది బిరుదు ఉంది ఈయన. ఓకే, సివిల్ సర్వీసెస్ పితామహుడు అంటారు ఇతన్ని. సివిల్ సర్వీసెస్ పితామహుడు. 1772లో ఇది కలెక్టర్ వ్యవస్థ ఈయన హయాంలో ప్రవేశపెట్టారు మా. So sorry 73. Okay, next British India చరిత్రలో అక్బర్ వంటి వాడు ఈయన. బ్రిటిష్ ఇండియా చరిత్రలో ఎవరు? అక్బర్ వంటి వాడు ఎవరంటే మనకు Warren Hastings. The code of Hindu లాను రూపొందించాడు మా. The code of Hindu లాను రూపొందించాడు. కలకత్తాలో బోర్డ్ ఆఫ్ రెవెన్యూను ఏర్పాటు చేశాడు. కలకత్తాలో బోర్డ్ ఆఫ్ రెవెన్యూ ఏర్పాటు. ఇక కలకత్తాలో 1721లో మదర్సాను ఏర్పాటు చేశాడు. మదర్సాను ఏర్పాటు చేశాడు. ఓకే, ఇక రైతువారి పద్ధతిని మన్రో ప్రవేశపెట్టిన రైతువారి పద్ధతిని బొంబాయి మద్రాసులో ప్రవేశపెట్టాడు ఈయన. ఇక రక్షణ వలయబద్ధ విధానంను బ్రిటిష్ భూభాగాలను రక్షించడానికి ఏర్పాటు చేశాడు వలయబద్ధ విధానమును. ఓకే, నెక్స్ట్ కలకత్తాను బెంగాల్ రాష్ట్ర రాజధానిగా ఈయన చేశాడు. బెంగాల్ రాష్ట్ర రాజధానిగా చేశాడు మా. ఓకే, జిల్లా కేంద్ర స్థాయిలలో సివిల్ క్రిమినల్ కోర్టులను ప్రవేశపెట్టాడు ఈయన. సివిల్ క్రిమినల్ కోర్టులను ప్రవేశపెట్టాడమ్మా. 1780లో బెంగాల్ గెజిట్ అనే పత్రిక వచ్చిందమ్మా. ఈయన హయాంలోనే బెంగాల్ గెజిట్ అనే పత్రిక వచ్చింది. ఇక 1773లో రెగ్యులేటింగ్ చట్టం వచ్చింది. మొట్టమొదటి చట్టం అది, రాజ్యాంగ చట్టం అంటాం దీన్ని. ఓకే, ఇక 1784లో పిట్ ఇండియా చట్టం అనేది వచ్చిందమ్మా. పిట్ ఇండియా చట్టం. అలాగే రోహిల్ ఖండ్ యుద్ధం ఈయన హయాంలోనే జరిగింది 1772. అలాగే మొదటి ఆంగ్లో మరాఠా యుద్ధం 1774-82 మధ్య జరిగింది మొదటి ఆంగ్లో మరాఠా యుద్ధం. ఇక రెండవ ఆంగ్లో మైసూర్ యుద్ధం 1780-84లో ఈయన హయాంలో జరిగింది. కాబట్టి వారెన్ హేస్టింగ్ గురించి కంపల్సరీ మనం తెలుసుకోవాలి. Okay, thank you.